Present trending topic కర్ణాటకలో. అసలు ఇట్లా నెంబర్లు చెప్పొచ్చా? ఈ టెక్నాలజీ నెంబర్లది మొబైల్స్ ఇప్పుడు వచ్చింది, పాతకాలంలో లేవు కదా మనకి ఇవన్నీ.
అదేం అద్భుతాలు మొబైల్ చూసి చెప్తారా? అదో అద్భుతము.
జనాలు మీడియా వాళ్ళు కూడా వీళ్ళు నిజమని వీళ్ళను, అబద్ధమని వీళ్ళంటే
నేను కూడా appaji ఫేక్ అని ఇప్పటివరకు చెప్పలేదు. నేను కూడా appaji ఫేక్ అని ఇప్పటివరకు చెప్పలేదు.
పోవంగానే నా గురించి మొత్తం చెప్పేసిండు, నిజం నిజం.
ఈయన దుకాణం నడచలేదేమో, ఈయన మన మీద పడ్డాడు. మీరు అన్న ఛానల్ వాళ్ళతో నన్ను ఏమంటారంటే ఆ వీడియోస్ డిలీట్ చెప్పి మనం చెప్పి ఎంబడబడుతున్నారు స్వామి అని అంటున్నారు.
అందరికి ఒక డౌట్ ఏంటంటే ఒక రూపాయి తీసుకోడు,
ఇది చెప్పడం జాతక లక్షణం కాదు.
మరి పైసలు తీసుకొని పైసలు ఎడికెళ్ళొచ్చు.
ముందు చారాన తీసుకొని వెనక బారాన పని నేను
ఇప్పుడు ఇంట్లో 50 మంది ఫేక్ అంటారు, 50 మంది రియల్ అంటారు. మరి ఎవరు నమ్మ? మన వెనకాల కొన్ని కోట్లు ఆస్తున్నా కొన్ని తరాలకు జరిగిపోతుంది కదా.
అదంతా ఆయన దగ్గర డిజిటలైజేషన్ చేసుకునే ప్రూఫ్ ఉందని అర్థం. మీకు ఏం రైట్స్ ఉన్నాయమ్మా ఆయన న్యాయం అన్యాయం అని చెప్పడానికి?
నాకేం లేవు, జనాలు చెప్పాలి.
మరి జనాలు చెప్పినంత వరకు నువ్వు నేను ఎవరు?
మీరు చెప్పారు కదా ఆల్రెడీ ఫేక్ అని. మరి
నేను ఇప్పుడు కూడా ఫేక్ అయినా చెప్తున్నా.
ఇప్పుడు మళ్ళీ నువ్వు నేను ఎవరు మాట్లాడుకోనికి అంటే మీ అందరు మాట్లాడుకున్నప్పుడు మీ చర్చల ఆయన గురించి మీరు ఏం మాట్లాడుకున్నారు?
నేను అథెంటికేటెడ్ ఆయన గురించి ఎప్పుడు మాట్లాడలేదు. మరి ఏంది అన్నాడు,
సమయం లేదన్నారు, ఇప్పుడే మేము వెళ్ళినప్పుడు మాట్లాడుకుంటామని చెప్పి
ఉల్టా పుల్టా మాట్లాడు, అబద్ధం మాట్లాడు, నేను యాక్సెప్ట్ చేయ విషయాలు.
మీరే చెప్పారు కదా ముందు భవిష్యత్తు చెప్పినందుకు వాళ్ళ డాడీని ఇట్లా చేశారని.
ఇప్పుడు ఏంటంటే అదొక మిరాకిల్, ఒక జిమ్మిక్. మల్లికార్జున ఆ ముత్య appaji మీద నాకు పర్సనల్గా ఈ రోజు కాదు ఏ రోజు లేదు, ఎప్పుడు ఉండదు.
పర్సనల్ గ్రజ్ ఏం లేదు.
నాకు ఉన్న గెడ్జలు ఒకటే ఏంటంటే దేవుడు అని అంటున్నాడు, అదొకటే నాకు నచ్చుతుంది.
ధర్మమే నీ పాలి దండమై దండించ
కానీ భగవంతుడు దేవుడి పేరు తీసుకొని పోవడం అనేది ఒప్పుకునేది లేదు.
కన్ను చూడదనా నీ విచ్చల విడిమిడిసి పాటు.
మరి ఈ రోజు ఈ ఇతని విషయంలో మరి ఎందుకు కర్ణాటక వెళ్ళి మీరు మాట్లాడతలేరు, ఎందుకు మీరు చర్చిస్తలేరు, ఆయనను మార్చాలని మీరు ఎందుకు అనుకుంటలేరు?
నేను ఎందుకు వెళ్ళాలి, నాకు అవసరం లేదు.
ప్రజెంట్ ట్రెండింగ్ టాపిక్ కర్ణాటకలో appaji. appaji గారు ముఖాలు చూసి నంబర్లు చెప్తారు. మరి ఇప్పుడు మీరు కూడా ముఖాలు చూసి నంబర్లు చెప్తారా? అసలు ఇట్లా నంబర్లు చెప్పొచ్చా? ఈ టెక్నాలజీ నంబర్లది మొబైల్స్ ఇప్పుడు వచ్చింది, పాతకాలంలో లేవు కదా మనకి ఇవన్నీ.
వస్తుంది.
ఉత్తరాలే కదా అప్పుడు ఉన్నది.
అవునమ్మా,
టెక్నాలజీ డెవలప్ అయినాక మొబైల్ నంబర్లు వచ్చినాయి. మరి ఇప్పుడు SWAMIJI టెక్నాలజీ డెవలప్ చేసుకొని వచ్చిండా?
లేదు అంటే ఇప్పుడు appaji ఏదైతే చెప్తున్నాడమ్మా జాతకాలు మొబైల్ త్రూ నెంబర్స్ చూసి చెప్తున్నాడు కదా, అది ఆయన నాలెడ్జ్.
ఎట్లా పాసిబుల్ అసలు? నంబర్స్ మీ నెంబర్ నాకు ఎట్లా తెలుస్తుంది?
అలా ఉండదు అది. ఇప్పుడు మీ నెంబర్ నాకు ఈజీగా తెలుస్తుంది,
వేరే వాళ్ళని కనుక్కోవాలి ఒకటి లేదా
ఒకటి తెలుస్తుంది, లేదా నువ్వు నీ అంతలో నువ్వు నాకు ఒక దగ్గర ప్రూఫ్స్ ఇస్తావు, లైక్ ఆధార్ సెంటర్లను, రేషన్ సెంటర్లో ఏదో ఒక దగ్గర నీ ప్రూఫ్ ఇస్తావు కాబట్టి డాటా డిటెక్షన్, డాటా డిటెక్షన్ ఉన్న దగ్గర ప్రూఫ్ ఉంటుంది, మీ సేవలో ప్రూఫ్ ఉంటుంది ఆ డాటా.
ఇయ్యాల. అవును.
ఇప్పుడు నా దగ్గర నేను ఒక సాధకుడిని కాబట్టి నేనైతే ఎప్పుడు నెంబర్ల ద్వారా జాతకం చెప్పలేను. నెంబర్ గేమ్ అనేది మన దగ్గర లేదు, ఉన్నదంతా పురాణాలే. జాతకం ఎందుకు బలమైంది తెలుసా అమ్మ? మొబైల్ నెంబర్ కాదు, జాతకం ఎందుకు బలమైందంటే మన దగ్గర ఇంత ఇంత పెద్ద బుక్కులు రాసి ఉంటాయి, అందులో నువ్వు ఎప్పుడు పుట్టినావు, ఆతో పెట్టాలా, ఈతో పెట్టాలా, ఊతో పెట్టాలా, ఏ పేరు రాయాలో రాసి ఉంటుంది కదా, అవి తీసే చెప్తాడు పురోహితుడు. అంతేగాని పురోహితుడు రాగానే ఇట్లా చూసేసి నెత్తి మీద చేతి పెట్టి ఊతని పెట్టు పారిపోయేటికి అన్నాడుగా, అంటే ఆడ ప్రూఫ్ ఉంది కదా. ఇప్పుడు ఈయన పేపర్ల ద్వారా కాకుండా ఇలా చెప్తున్నాడు అని అంటే అమ్మ ఒక్కో విషయం ఏంటంటే ఆయన దగ్గర డిజిటలైజేషన్ చేసుకునే ప్రూఫ్ ఉందని అర్థం.
ఓకే.
దీనికి ఒప్పుకుంటాను నేను ముమ్మాటికి, ఎందుకంటే అక్కడ పోయిన ప్రత్యక్షమైన వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే ఆయన కొంచెం నాలెడ్జ్తో చెప్తున్నాడు, అదేదో జరుగుతుంది స్వామి, మొత్తానికైతే ఎవరో ఇన్ఫర్మేషన్ ఇస్తారు, సెలెక్టెడ్గా పిలుస్తున్నారు, వాళ్ళకే చెప్తున్నాడు అని చెప్పారు ఈ మాట.
మీరు అన్నారు కదా ఇప్పుడు ఈ మాట, కానీ కొన్ని ఛానళ్ళు ఆయన నిజం అనేస్తే కొన్ని ఛానళ్ళు అయినా ఫేక్ అనేసినాయి. జనాలు మీడియా వాళ్ళు కూడా వీళ్ళు నిజమని వీళ్ళను, అబద్ధమని వీళ్ళంటే మరి అబద్ధమా నిజమా?
ఇప్పుడు జనాలు రుజువు చేయాలి అంటున్నా. ఇప్పుడు కొందరు ఛానల్ అంటుంది ఏంటంటే జనాలు రుజువు చేయండి.
ఇప్పుడు మీ
నేను కూడా appaji ఫేక్ అని ఇప్పటివరకు చెప్పలేదు. నేనేం చెప్పినంటే
ఈడ కూర్చొని appaji నెక్స్ట్ నువ్వే అని మాట్లాడతారు, appaji ఫేక్ అంట అదంట అంటారు.
<laughs> లేదు లేదు అలా ఉండదు.
ఆడికి పోగానే మరి ఏమవుతుందో నాకు అర్థమైతలే.
రైట్, మంచి ప్రశ్న. ప్రజలు ఎందుకు నిర్ణయం తీసుకోరు ఈ విషయంలో? ప్రజలకు ఇవ్వాలి. ఇప్పుడు appaji దేవుడు అన్నారు చాలామంది, appaji ఫొటోస్ పెట్టుకుంటున్నారు చాలామంది, అప్పాజీని గౌరవిస్తారు చాలామంది. I'm very very thankful that. ఎందుకంటే ఒక appaji అన్న వచ్చిండు సమాజాన్ని కాపాడడానికి. నా భయం అంతా ఏంటంటే ఈ appaji ఫేక్ అని రుజువు అయితే ప్రజలకి మొత్తానికి నమ్మకం కోల్పోతారు ఇక దేవుళ్ళ మీద, అందరి మీద.
బట్
ఇప్పుడు మీరన్న వర్షానికి వస్తే అమ్మా వందకి ఎందుకు పిలువరమ్మా?
పొలిటికల్ లీడర్లు కూడా పిలుస్తున్నారు కదా,
ఖచ్చితంగా పిలుస్తారు.
మిమ్మల్ని పిలిచిర్రు ఎప్పుడన్నా?
నన్ను పిలువరు, ఎందుకంటే నేను ఒక సాధకుడిని. ఇట్లున్నోడిని పిలువరు, బాగా గమనించాలి. టిక్ టాక్ వేసుకొని న్యూమరాలజీ చెప్తారు కదా, అలాంటి పిలుస్తారు. ఇట్లాంటి వాళ్ళు మనిషి జాతకాలు అనేది న్యూమరాలజీకి తేడా, న్యూమరాలజీ కూడా జాతకం.
న్యూమరాలజీకి ఉంది పవర్ అయితే.
ఇక తేడా ఏంటంటమ్మా, అడ్వాన్స్ డిస్కషన్ అడ్వాన్స్ సొసైటీ ఉన్న వాళ్ళకే నచ్చుతుంది. నేను చెప్పేది ఏంటంటే 30 ఏళ్ళ కింద పోతా డిస్కషన్ మీతో ఎప్పుడైనా మాట్లాడి, నేను ఈ సొసైటీలో మాట్లాడా. 30 ఏళ్ళ కింద నేను అంత పాత చింతకాయ పచ్చడి కదా, కాబట్టి అది నచ్చదు.
అప్పుడు ఏం లేదు కదా.
అది నచ్చదు. ఇప్పుడు అంతా మాట్లాడేది BMW వచ్చేస్తుంది నీకు అని చెప్పాలి. అబ్బా ఏం దేవుడు రా నాయన. తర్వాత నీకు రేంజ్ రోవర్ వస్తుంది అని చెప్పాలి.
అంటే మనుషులు టెక్నాలజీని ఎట్లయితే డెవలప్ చేస్తున్నారో గురూజీ కూడా అట్లా అప్డేట్ కావాలి.
<laughs> అయితే గురూజీలు అప్డేట్ అవ్వడం అనేది వాస్తవం. గురూజీలు ఎప్పుడు కూడా అక్కడనే ఉండాలి, అదే శాసనం. నువ్వు అప్డేట్ అయ్యింది దేనికోసం? గ్రంథాలక, ఇతిహాసాలక, పురాణాలక? నువ్వు అప్డేట్ అయ్యింది లోక కళ్యాణమైన విషయం ఏం చేస్తావు మరి ఇప్పటిదాకా? నువ్వు చెప్పావు జాతకాలు, నేను ఒప్పుకుంటా, అందరు ప్రజలు నిన్ను అన్నమన్నాలు ఇచ్చారు, నువ్వు చాలా అప్రిషియేట్ చేశారు. I'm very very thankful that. నిన్నగాక మొన్న వాళ్ళు చనిపోయారు, వీళ్ళు చనిపోయారు, దేవుడు అంటారు కదా ఆయనని. దేవుడు అంటున్న వాడు ముందు భవిష్యత్తు ఒకటి చెప్పగలిగి ఉండాలమ్మా, అంటే లోక కళ్యాణమైన విషయాలు.
మీరే చెప్పారు కదా ముందు భవిష్యత్తు చెప్పినందుకు వాళ్ళ డాడీని ఇట్లా చేశారని.
అది అలా అది వాంటెడ్గా చేసిన ప్లాన్ ఉంది. ఎలా అంటే ఆయన ఏదో నిధుల గురించి అని చెప్పి పోయిండు అని చెప్పేసి సంథింగ్ అయింది. అది తెలివితో చేసిన పని, అంటే ఆయన భవిష్యత్తు చెప్పిండని కాదు. ఇప్పుడున్న సందర్భం కూడా ఏంటంటమ్మా, appaji కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యమైనది.
Interviews ఇస్తలేడు, చాలా అప్రిషియేటివ్. చాలామందిని కొంచెం ఆచితూచి తీసుకుంటున్నాడు, చాలా అప్రిషియేటివ్. ఇప్పుడు ఏంటంటే కొంతమంది వ్యక్తులు, ఒక అబ్బాయి పోయాడు, అబ్బాయి ఏమంటున్నాడు, ఫేకు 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 అని ఆ అబ్బాయి తీస్తూనే ఉన్నాడు వీడియోలు, మూడో నాలుగో తీసిండు వీడియోలు, ఏదో ఛానల్ పేరు అది,
అదే అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని, కొడుతున్నాడని.
అసభ్యం కానీ ఇట్లా ఓవర్ కొడుతున్నాడు అని ఏదో మాట్లాడుతూనే ఉన్నాడు. ఆ అబ్బాయి ప్రూఫ్ ప్రూఫ్ ప్రూఫ్తో మాట్లాడుతుండు. కొంతమంది అవి ప్రూఫే కాదు అని అంటున్నారు. ఆ అబ్బాయిని ఎవరు బెదిరించారట.
అయితే నాకు ఇంకో డౌట్ ఏంటంటే, మరి కొన్ని పోయినాయి కదా ఛానల్స్ అడిగి, మరి ఈ ప్రూఫ్లు వాళ్ళకి కనవలేదా?
ఆ ప్రూఫ్స్ ఇప్పుడు ఈ ఛానల్ వాళ్ళు కూడా ఏంటంటమ్మా, నేను అంటే మీడియా వాళ్ళని తప్పు పట్టకుండా మనం చేయాల్సిందంటే ప్రజలు నిర్ణయించాల్సిన సమయం ఇది అంటున్నా. ప్రజలైతే ఇంతవరకు ఇంటర్వ్యూకి రాలేరు ఎవరు. ఆ మధ్య బ్రహ్మకుమారిస్ అపవిత్రం అని చెప్పేసి ఒక అమ్మాయి వచ్చింది, బ్రహ్మకుమారిస్. అట్లా ఎవరు రాలేరు కదమ్మా. అట్లా భక్తులు రానంత వరకు ఒక సాధకుడిని మనం ఇన్వాలిడ్ చేయలేము. నేను అందుకనే appaji విషయంలో ఏం చెప్తానంటే, ఆయన ఫేక్ అని చెప్పి 2-3 విషయాలలో నేను ఎట్లా చెప్పినానంటే, ఒకటి డిజిటల్గా ఏ జాతకం ఉండదని నేను ఫేక్ అన్నాను. రెండోది భక్తుల్ని కర్రతను కొట్టే సందర్భము సాధకుడు లక్షణం కాదు కాబట్టి ఆయన గారు జెన్యున్ కాదని చెప్పిన. మూడో విషయము, ఆయన మాట్లాడిన ప్రతి విషయంలో సెలెక్టివ్ డిస్కషనే ఉన్నది కానీ అన్కండిషనల్ డిస్కషన్ లేదు. అన్కండిషనల్ డిస్కషన్ చేసేవాడే సాధువమ్మ. అలాంటి డిస్కషన్ నీకు నీ జన్మరహస్యం, నువ్వు ఎందుకు పుట్టావు, ఏం చేసావు అని చెప్పినప్పుడు ఇది నిజమే అని నీ మనస్సాక్షి కనిపించినప్పుడే ఆయన సాధువా కాదా, ఇది విషయం. మొబైల్ నాకు ఇచ్చేసి నేను కూడా హ్యాక్ చేయొచ్చు, నేను కూడా తీసుకెళ్ళి ఈ సేవ మీ సేవలో చెప్తే నీ డీటెయిల్ చెప్పరా అమ్మ, నీ ఏ ఊరు చెప్పగలుగుతారు కదా వాళ్ళు. ఇది చెప్పడం జాతక లక్షణం కాదు. జాతక లక్షణం ఏంటంటమ్మా, మంచి చెడులను నిర్ణయించి ఏం తప్పులు చేసావు అనేది గురుబలం, అది ఇక్కడ రాసి ఉంటుందని చెప్తారు రాతలో. ఆ రాతని చెప్పగలిగిన వాళ్ళే నిజమైన సాధకులు. అలాంటి వాళ్ళు నమ్ముతారు.
దీనివల్ల ఆయనకే ఎందుకు ఉపయోగం?
ఆయన ఎందుకు అనేది ఉండదు. ఎందుకంటే
అందరికి ఒక డౌట్ ఏంటంటే, ఒక రూపాయి తీసుకోడు, పైసలు సంపాదిస్తలేడు.
బాగానే మెయింటెనెన్స్ చేస్తున్నారట కదా, ఇల్లు కట్టిస్తున్నట్ట కదా ఏదో.
మరి పైసలు తీసుకొని పైసలు ఎడికెళ్ళి వచ్చినాయి?
మరి ఇదో డౌట్ అంటే ఏదో కొన్ని ఉంటాయి. ఇప్పుడు నేను డబ్బులు తీసుకుంటాను, నేను డైరెక్ట్ అడుగుతా పూజలకి, అమ్మ ఇంత ఖర్చు అవుతుంది అని చెప్తా.
మీరు భిక్షాటన చేస్తారు, అది వేరు.
నేను అడుగుతా డబ్బులు. అయితే వాళ్ళు నన్ను ఏమంటారు అంటే, ఇప్పుడు నేను డబ్బులు తీసుకుంటున్నా కాబట్టి, డబ్బులు అడుగుతున్నా కాబట్టి నేను దొంగ. అదే అమ్మ నువ్వు పని చేసినాక నీకు ఇది ఇస్తాను అన్నా అనుకోండి, అప్పుడు ఫస్ట్ వాళ్ళకి ఏమంటే డబ్బులే అడుగుతలేడు, కానీ ముందు చారాన తీసుకొని వెనక బారాన పని నేను మీరు ఇవ్వండి అయిన వర్షం చేసేమంటే ఏదో అది ఆ ట్రిక్లు ఏమైతాయి అంటే అమ్మ, ఇప్పుడు ఆయన రావడం కూడా కారణాలు వస్తుండు, డీజిల్ ఊరికే పోస్తారా తల్లి.
కొత్త ట్రిక్ అయితే.
తర్వాత కొందరు అన్నదానం చేపిస్తారు, భక్తులు చాలా మంచిది, ఇల్లు కడుతురు భక్తులు చాలా మంచిది, రావడం పోవడం భక్తులు చేస్తారు అంత మంచిది, ఇంతవరకు బాగుంది. కానీ ఆయన దేవుడు అనడమే బాగలేదు. మనిషి మహనీయుడు కాగలడు, మహా ఉన్నతమైన స్థితికి పోగలడు, కానీ దేవుడు కాలేడు. దేవుడు కాగలడా మనిషి?
కాలేడు,
దేవుడు ఎప్పటికీ కాలేడు. ఈయన దేవుడు అనుకోవడమే జీర్ణించుకోలేకుండా ఉన్నది. ప్రజలు మరి మీరు మీడియా ఛానల్లో అందరూ ఇంటర్వ్యూ తీసుకోవాలమ్మా.
ఇస్తలేడు కదా,
ప్రజలు ఇవ్వాలి, ఆయనకి ఇయ్యడు, ఆయన ఇయ్యడు, ఎందుకంటే ఆయన సెక్యూర్లో ఉన్నాడు.
ఆయన ఇంటర్వ్యూలు ఇయ్యడు.
ప్రజలకు ఇవ్వాలి ఇంటర్వ్యూ, ప్రజల్ని తీసుకోవచ్చుగా, మీరు ప్రజలు ఎందుకు తీసుకోవట్లేరు?
అక్కడున్న ప్రజలు కూడా మాట్లాడరు మళ్ళా.
అక్కడ ఉన్న ప్రజలు తీసుకోకూడదు ఇంటర్వ్యూ, మీరు ఇక్కడ తీసుకొచ్చిన వాళ్ళని తీసుకోవాలి ఇంటర్వ్యూ మీరు. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయిగా, నా దగ్గర కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు కదా, లైవ్గా చెప్పారు, వామ్మో స్వామి ఇక్కడెక్కడే పరిస్థితి, మీరన్నా మంచి వాళ్ళు స్కూటీ మీద తిరుగుతుర్రు, మాకు ఆనందంగా ఉంది, కానీ అమ్మో మేము బతికిపోయినాం అని అంటారు. ఇప్పుడు ఎందుకు బతికిపోయారు ఏంది అని అంటే, ఏం సొల్యూషన్ ఉందంటే ఏం సొల్యూషన్ లేదు అంటారు.
మరి ఎందుకు పోయారు?
ఒక సాధకుడు ఏంది సొల్యూషన్ కావాలి కదా.
సొల్యూషన్ అయినప్పుడు ఎందుకు పోవాలి?
ఇప్పుడు ఏంటంటే అదొక మిరాకిల్, ఒక జిమ్మిక్, అదొకటి నచ్చుతుంది పోతుంది వస్తున్నారు.
ఆడ పెట్టే భోజనం పుణ్యంగా పెడుతురు, తినేసి వస్తురమ్మా.
ఆ భోజనం పెట్టడానికైనా పైసలు ఏడికెళ్ళి వస్తున్నాయి? మన వెనకాల కొన్ని కోట్ల ఆస్తున్నా కొన్ని తరాలకు జరిగిపోతుంది కదా ఆస్తి.
అదంతా <laughs> అది వాస్తవం. అంటే ఇక్కడ తెలుసుకోవాల్సింది కూడా ఏంటంటే మీరు ఆయనని నిర్ధారణ చేయాల్సింది ప్రజలే. నేను నిర్ధారణ చేయను. నేను ఇప్పుడు నా ఛానల్ చాలామంది అన్నారు, మీరు చాలామంది ఫేక్ ఫేక్ అని చెప్పారు కదా స్వామి చెప్పండి అని అంటే, నేను చెప్పిందల్లా అక్కడ నిజంగా మీరు అన్నట్టు ఫేక్ రుజువు చేశారు. ఇక్కడ ఈయనని మీరు ఫేక్ లాగా రుజువు చేయాలి అని అంటే నేను భక్తులతోని డిస్కషన్ మీరు ఇంటర్వ్యూలు తీసుకోనంత వరకు నేను రుజువు చేయలేను. ఎందుకంటే ఒక సాధకుడు ఇంకో సాధకుడిని ఏమంటాడంటే ఈయన దుకాణం నడచలేదేమో, ఈయన మన మీద పడ్డాడు అని కామెంట్లు వస్తాయి. ఒకటి నేను అనేది అంటే ఈ సౌందర్య విషయంలో అయినా నాగభవిత విషయంలో డైరెక్ట్ మనుషులే చెప్పేశారు కదా, చాలా చాలా మంది చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పేశారు కదా, కాబట్టి మీకు ఎవిడెన్సెస్ వచ్చాయి. ఇప్పుడు సాధకుడు శివరుద్ర సాధువు ఒక జ్ఞానంతో చూసిండు, ఒక తెలివితో చూసిండు, ఆయన ఫేక్ అన్నాడు అని అంటే ప్రూఫ్ ఏంది?
ఇప్పుడు ఇంట్లో 50 మంది ఫేక్ అంటారు, 50 మంది రియల్ అంటారు. మరి ఎవరు నమ్మాలి మనం?
ఆ 50 మంది ఫేక్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మిగతా 50 మంది రియలా కాదా రుజువు చేయాలి. రియల్ వాళ్ళని తీసుకొచ్చి 50 మందిని ఫేక్ చేసిన వాళ్ళు రుజువు చేయలేం. బాధ సాధకుడు ఎలా చేస్తాడంటమ్మా, ధర్మం వైపే చేస్తాడు తల్లి. ఒకవేళ అధర్మం ఉన్నదనుకోండి, ఎక్కడో నీ కర్మగాలి ఆ పని లేట్ అవుతుంది అంతేకాని ఏ సాధువు కూడా నువ్వు నాశనం కావాలని నీ దగ్గర రాడు కదా. ఎందుకంటే నువ్వు బాగా అయితే నువ్వే ఇస్తావు కదా డబ్బులు, అన్నమో పుణ్యమో ఏదో నువ్వు ఇచ్చిపోతావు కదా. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ బాగుపడాలంటే సాధువు లక్షణం ముఖ్యంగా. ఆ సాధువు ఇలా అయితే అనుకోడు కదా, ఈమె 10,000 ఇస్తే పూజ చేస్తా లేకపోతే చేయాలనుకుంటాడు, అలా అనుకోరు. ఈరోజు కూడా పూజకు పోయొచ్చాను, నేను తీసుకున్నది అక్కడ 101 రూపాయి పూజ చేసి. ఆ పూజ చాలాసేపు చేసాం, 1-1.5 అవర్ చేసాం కదమ్మా. ఆ పూజకి 20,000 ఇచ్చేటోళ్ళు ఉంటారు, 30,000 కూడా ఇచ్చేటోళ్ళు ఉంటారు కదా. లేవే అన్న దగ్గర ఏం తీసుకొని వస్తాం తల్లి?
ఎంత ఇస్తాం
తీసుకురా, అదే కదా పుణ్యం. ఇప్పుడు ఇంతనే అని ఫిక్స్డ్ మీరు పెట్టినప్పుడు, ఇంత డెవలప్మెంట్ కనబడుతున్నప్పుడు అక్కడ దేవుడు ఉన్నాడంటే నమ్ముతారా? ముమ్మాటికి అక్కడ దేవుడు లేడు. మల్లికార్జున అనే ఆ వ్యక్తి ఇంటర్వ్యూ ఇయ్యాలి అని అంటే ముఖ్యంగా కావాల్సింది ఏం తెలుసా తల్లి? నిజం. ఓపెన్గా వచ్చి డిస్కస్ చేయగలగాలి. నువ్వు ఇంటర్వ్యూలు ఇస్తలేరు మీరే అంటున్నారు, ఓకే ఆయన ఇస్తలేడు, అలసిపోయాడేమో, టైర్డ్ అయిపోయాడేమో, కానీ ఎన్ని రోజులు అలా టైర్డ్ అవుతాడు?
నేను అనడం కంటే కూడా ఒక ఛానల్ వాళ్ళు డైరెక్ట్ ప్రూఫ్స్ తో బయట పెట్టారు కదా, ఇంటర్వ్యూలు ఇస్తలేడు, పోతే మా ఫోన్ గుంజుకున్నాడు అని.
అట్లా చేయొద్దు మరి. అలా ఏ చేసినా ఇప్పుడు అదే వచ్చిన సమస్య. ప్రజలందరూ ఒక విధంగా ఒక ఏకదాటిగా వచ్చి మిమ్మల్ని అందరినీ ఈ విధంగా సపోర్ట్ ఇచ్చి మిమ్మల్ని అడిగారు అనుకో అమ్మా, అది న్యాయంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఛానళ్ళల్లో అది రుజువు చేయొద్దు. అది మీకు ఏ రైట్స్ ఉన్నాయమ్మా ఆయన న్యాయం అన్యాయం అని చెప్పడానికి?
నాకేం లేవు, జనాలు చెప్పాలి.
మరి జనాలు చెప్పినంత వరకు నువ్వు నేను ఎవరు ఈ అబద్ధం అని చెప్పడానికి? నేను చెప్తుంది అది.
మీరు చెప్పారు కదా ఆల్రెడీ ఫేక్ అని. మరి
నేను ఇప్పుడు కూడా ఫేక్ అనే చెప్తున్నా.
ఇప్పుడు మళ్ళీ నువ్వు నేను ఎవరు మాట్లాడుకోనికే అంటే
నేను అథెంటికేటెడ్ ఛానల్లా చాలా మందికి తెలియడానికి ఇష్టం. మీరు కొందరు వ్యక్తుల పేరు అంటున్నారు ఛానళ్ళల్లో, అంటే ఛానల్కి రైట్స్ లేవు, ఓ సాధువు కూడా చెప్పే రైట్స్ లేవు. ఎందుకంటే నువ్వు ఎంత చెప్పినా నా భక్తులు నాకుంటారు, ఆయన కూడా ఎంత చెప్పినా ఆయన భక్తులు ఆయన నమ్మిన వాళ్ళు ఉంటారు కదా. ఇదంతా నిర్ణయం చేయాల్సిందే ప్రజలు. ఇప్పుడు మేము ముందుకు మీడియాకు రావడానికి గల కారణం ఏంటంటే, mallikarjuna mutya appaji మీద నాకు పర్సనల్గా ఈ రోజు కాదు ఏ రోజు లేదు, ఎప్పుడు ఉండదు.
పర్సనల్ గ్రజ్ ఏం లేదు.
నాకు ఉన్న గెడ్జలు ఒకటే ఏంటంటే దేవుడు అని అంటున్నాడు, అదొకటే నాకు నచ్చలేదు. అదొక్క వర్షనే ఆయన దేవుడు అన్న వర్షన్ నేను ఒప్పుకోను. అలా అలా దేవుడు అని ఒప్పుకుంటాం మేము?
అద్భుతాలు చేస్తానంటే ఒప్పుకుంటారు.
అద్భుతాలు ఎలా చేస్తున్నారు మన దగ్గర? మళ్ళీ అదేం అద్భుతాలు మొబైల్ చూసి చెప్తారా? అదో అద్భుతము, అది అద్భుతం.
ఇప్పుడు అంతే ఉంది కదా.
అట్లా రాదు రే, ముందుందిలే అమ్మ ముసళ్ళ పండగ నా తల్లి, మీరే పిలుస్తారు నన్ను, వేరే are you sir అని.
కాబట్టి ఆ ధర్మం
ఇప్పుడు మరి కొంతమంది మరి నిజం అన్నారు కదా, పోవంగానే నా గురించి మొత్తం చెప్పేసిండు నిజం.
నిజం కాదు ఆయన గారు. ఆయన నిజం అని చెప్పిండు. ఏం చెప్పేసిండు ఆయన గురించి?
ఏం చెప్పిండు మరి నాకు తెలియదు.
మరి ఇప్పుడు మొబైల్ నెంబర్ చెప్పేసేస్తే నిజం అయిపోడు అనేది ప్రజలే తొందరలో తెలియజేయాలమ్మా.
ఛానల్ అడిగి పోయి నాకు ఫోన్ చేసిర్రు. ఫోన్ చేసి మమ్మల్ని చేజ్ చేసిర్రు, మేము రష్ తీసుకుంటే రష్ మొత్తం డిలీట్ చేసిర్రు అని చెప్పేసి ప్రూఫ్స్తో సహా బయట పెట్టిర్రు.
ఇప్పుడు చాలా మంచి ప్రశ్న. అట్లా ఎందుకు చేయాలి అంటున్నా నువ్వు జెన్యున్ అయినప్పుడు.
దేవుడివి కదా, మాయం చేయొచ్చు కదా.
మొన్న నువ్వు ఏమైనా నీకు అంత అథెంటికేటెడ్ లేదు అని అంటే మరి అక్కడే ఉంది కదా సంథింగ్, అది కనిపెట్టండి అంటున్నా తల్లి.
ఇప్పుడు అది చెప్పినా కూడా మళ్ళీ వేరే ఛానల్ వచ్చి నిజమని చెప్పంగానే జనాలు డైలమాలు ఉంటారు.
ఛానల్ వాళ్ళు ఏమంటారు అంటే, చాలామంది ఫోన్ చేసినప్పుడు నాతో, నేను మీరు అన్న ఛానల్ వాళ్ళతో నన్ను ఏమంటారు అంటే, ఆ వీడియోస్ డిలీట్ చెప్పి చెప్పి ఎంబడబడుతున్నారు స్వామి అని అంటున్నారు. ఇప్పుడు వీడియో డిలీట్ చెప్పిమని అంటే అమ్మా నేను కూడా ఒక వీడియో వదిలిన, రియల్ కాదు.
అంటే రియల్ అని వీడియో డిలీట్ చేయాలా,
ఆ రియల్ అయితే వీడియో ఎందుకు డిలీట్ చేయాలి? ఇప్పుడు పొగడతా ఎవరికి ఇష్టం ఉండదు చెప్పమ్మా, ఎవ్రీబడి రిక్వైర్డ్.
ఫేక్ అయితే డిలీట్ చేయాలా? సెల్ఫ్ డబ్బు అందరు కొట్టుకుంటారు,
కాబట్టి ఇప్పుడు అదే అబద్ధం అయితే మాత్రం ఎవరికి చెప్పకరా నాయన, నువ్వు నా ముందు ఇజ్జత్ తీసేసినావు అంటాం కదా.
డిలీట్ చేయి.
కాబట్టి అంటే పొగడతా అయితే డిలీట్ చేయరు. ఆ విషయం ఏంటంటే చాలామంది తెలుసుకోవాలి. తెలుసుకోవడం చేత ముఖ్యమైనది mallikarjuna mutya ఫేక్ అని తెలియడం కంటే ముందు జెన్యున్ అని తెలవాలనే ఉంది నాకు. ఎందుకంటే చాలామంది నమ్మకాలు పోతాయి.
నాకు కూడా అదే ఉంది. దేవుడు అయితే అయ్యిండు, జెన్యునా కాదా చెప్పాలి ఫస్ట్ మాకు.
ఆయన దేవుడు ఎప్పటికి కాదు కానీ గురువు మంచోడే, ఆయన జెన్యున్ అనుకుంటే అమ్మ చాలామంది బాగుపడతారు. ఎందుకంటే నమ్మకంగా పోతురు కదా ఆడికి. ఆ నమ్మకం పోయింది అనుకోమ్మా, ఇక నిజంగా ఎవరిని నమ్మరు ఇక మనుషులు, ఆశకు పోతురు కదా. ఆ ఆశ కొంచెం ఆయన జాగ్రత్త పడి కాపాడుకొని ముందుకు పోవడం మంచిది. ఇప్పుడు ఏదేదో చెప్తారు, ఎలా చెప్తారు తెలుసా అమ్మ చెప్పేటోళ్ళు కూడా, మాకు నెంబర్ చెప్పిండు బాగున్నావు అని అంటే, నీకు నెంబర్ చెప్పిండు బాగుపడ్డావు కదా, అక్కడ ఉన్న మనుషులు ఓకే అన్నారు కదా, నువ్వు సెట్ అయిపోయినావు కదా, అంతవరకు ఓకే. ఇప్పుడు అక్కడి నుంచి నెగిటివ్ వచ్చేంతవరకు అమ్మ డిసిజన్ ఏం చెప్పనీకి రాదు. ఇక్కడ ఏమైతే కుళ్ళు కుతంత్రాలు కనబడిపోతాయి, ఈయన గారికి ఎందుకు, ఆయన గారికి ఎందుకు. ఇప్పుడు మెసేజ్ కింద ఎట్లా వస్తాయి తెలుసమ్మా, చాలా వేరేటిగా వస్తాయి.
ఈయనేదో నీతిమంతుడిలాగా ఆయన గురించి చెప్తున్నాడు.
ఆయన కూడా చెప్తున్నారు. మళ్ళీ నిన్న మొన్న క్రియేట్ చేసిన ఐడీలు ఉంటాయి, మళ్ళీ అవన్నీ హ్యాపీగా ఉంటాయి. ఒక అతను 3-4 రోజుల క్రితం ఐడి క్రియేట్ చేశాడు, చేసేసి కామెంట్ ఏదో పెట్టిండు, ఏది ఈ అఘోరినాథ్ రాజేష్ గురించి మాట్లాడినప్పుడు 3 రోజుల కింద ఐడి, అది 3 రోజుల ఐడి కింద వచ్చేసేసి ఆయన ఎక్కడ లేని మెసేజ్లు పెడుతున్నాడు. అంటే ఈ 3-4 డేస్ నుంచి వచ్చిన వాళ్ళ ఎవరిని నేను నమ్మ, ఎందుకంటే ఎవడు వాంటెడ్గా మనకు తెలిసిన వాడు ఎవడో, మనం కంటే కొన్ని పర్సనల్ గెజ్జులు ఉంటాయి కదమ్మా.
కావాలని.
ఇప్పుడు నాకు కొన్ని గుడికాడ గొడవలు అయినాయి, ఇప్పుడు కొందరు వ్యక్తుల ద్వారా గొడవ పడుతుంటాను నేను. ఇలాంటి గొడవలు అయిన వాళ్ళందరూ ఏం చేస్తారంటే వాడు డైరెక్ట్ వాని ఐడి పెడితే అది చేస్తారని చెప్పి ఫేక్ ఐడీలు పెడుతున్నారు కదా. ఈ ఐడి ఎవరిదైతే 1 month 1.5 month కింద నుంచి ఉంటుందమ్మా, వాళ్ళందరూ ఫేక్ క్యాండిడేట్స్ ఉంటారు. ఇది ఒకటి కూడా ఈ మధ్య గమనించిన నేను. ఈ మధ్య కూడా ఒక ఇద్దరు ముగ్గురిని అడిగినా కూడా వేరే ఛానల్లోనే, స్వామి ఈ ఐడి కొంచెం ట్రేస్ చేయండి అంటే వాళ్ళు ఓపెన్గా చెప్పారు. నాకు అంత రాదు కానీ వాళ్ళు చూసి చెప్పారు, ఇది ఫేక్ ఐడి స్వామి, నిన్న మొన్న క్రియేట్ అయింది, మీరు అంత టెన్షన్ తీసుకోవడం అంటే. అంత డేర్ పర్సనాలిటీ అయితే ఆడ కుక్క బొమ్మ పిల్లి బొమ్మ ఎందుకు పెడతావు? డైరెక్ట్గా నీ మీ సైడ్లో తింపిన బొమ్మ పెట్టుకోవచ్చు కదా, నేనే నిన్న అన్నా అన్నది. అది పెట్టడానికి రాదు, నీవు ఒక బాబాని ఒక సాధువుని నిర్ణయించేస్తావా?
కాబట్టి అసలైన దొంగ ఎవరు తల్లి? కాబట్టి ఏంటంటే మీడియా వల్ల అది చేయండి.
అయితే ఇప్పుడు జనాలల్లో ఉన్న ఒక ప్రశ్న ఏంటంటే, ఈయన డబ్బులు తీసుకోడు కానీ 10 మందికి అన్నం పెడతాడు.
మల్లికార్జున భక్తులు పెడతారమ్మా, ఎందుకంటే నాకు కూడా అన్నదానం చేయడానికి చాలామంది ఉన్నారు. మాకు కరీంనగర్ నుంచి భక్తులు ఉన్నారు,
అంటే ఇది స్పాన్సర్షిప్లో నడుస్తుందండి.
వస్తారు. స్పాన్సర్షిప్లు అనలేము. ఇప్పుడు నువ్వు వచ్చావు, ఏదైనా పని చేసినప్పుడు నీకు మంచితనం ఉంటుంది కదమ్మా,
కానీ తీసుకోడైనా వాళ్ళ ఒక వీడియోలో
అది తీసుకుంది ఎవరు పెడతారు తల్లి ఒక మాట.
ఒక దగ్గరికి వెళ్ళి నీకేం కావాలంటే నాకు నీ చేతికున్న రింగ్ కావాలి బంగారుది అంటే, ఆ బంగారు రింగ్ ఇస్తే తీసుకెళ్ళి వాళ్ళ అమ్మకి ఇచ్చిండు. ఎవరమ్మకి, ఈయన ఎవరింటికైతే పోయిండో, ఎవరికైతే మంచి చేయడానికి పోయిండో వాళ్ళ అమ్మకే తిరిగి ఇచ్చిండట.
అవును, అట్లుందా?
ఈయన తీసుకోలేడు.
చాలా పుణ్యం చేశాడు. అలా ఉండకుండా కొన్ని బ్యాక్గ్రౌండ్లో సౌండ్స్ చాలా ఉంటాయిలేండి,
అంటే పైకి కనిపించేది ఒక రకం, లోపల వెనకాల ఉన్నది ఇంకో రకం.
అలా చాలా ఉంటాయి. ఇప్పుడు ఏం మెయింటైన్ చేయగలమా అమ్మ? ఇప్పుడు మనం అక్కడి నుంచి చిన్న బండి మీద వస్తేనే 100-200 పెట్రోల్ ఎందుకు పోలేము. కాబట్టి అప్పుడు అంతా వివరంగా ఆయన మెయింటైన్ చేస్తున్నాడు అంటే దానికి అప్రిషియేటే, గొప్ప పనే. కానీ భగవంతుడు దేవుడి పేరు తీసుకొని పోవడం అనేది ఒప్పుకునేది లేదు. సాధువులందరూ కూడా ఆయనని యాక్సెప్ట్ చేయకపోవడానికి కారణం అదే. దేవుడు అనకూడదు ఎప్పుడు కూడా.
ఇప్పుడు సాధువులు ఎవరైనా యాక్సెప్ట్ చేయట్లేరా?
ఎంతమంది చేయట్లేరు, వందల మంది ఉన్నారు సాధువు. మేము మాట్లాడుకోమా? శివరుద్ర సాధు ఒక్కడే గుహలో పోయి ఉంటాడా? ఇది నాకు కమ్యూనికేషన్లో లేరా? కాశీ నుంచి, వారణాసి నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, యూపీ నుంచి, ఉత్తరాఖండ్ నుంచి వందల ఫోన్లు ఉంటాయి నాకు.
మీ అందరు మాట్లాడుకున్నప్పుడు మీ చర్చల ఆయన గురించి మీరు ఏం మాట్లాడుకున్నారు?
ఆయన గురించి ఎప్పుడు మాట్లాడలేదు. ఎందుకంటే <laughs> మంచి ప్రశ్నే సార్. మేము ఏం మాట్లాడతాం తెలుసా అమ్మ? ఇంకోటి ఏంటంటే ఛానల్లో ఉన్నాను గొప్ప అని కాదు, నాతో మాట్లాడేటప్పుడు టంగ్ చాలా పవర్ఫుల్ పెట్టుకొని మాట్లాడతారు. ఉల్టా పుల్టా మాట్లాడు, అబద్ధం మాట్లాడు, నేను యాక్సెప్ట్ చేయ. ధర్మం ఉన్న విషయానికి రెస్పాండ్ చేస్తాను నేను. ఆయన అంట కదా, ఆయన ఉన్నాడంట కదా అని అంటే ఇవన్నీ నీకు ఎందుకు అంట అంట. నేను అనే విషయం ఏదంట అంటే ప్రయాగరాజ్ పోయినా ఎంతమందిని కలిసినావు, సాధువుల్ని కలిసావా, ఇదే మాట్లాడతా. అంతేగాని ప్రయాగరాజ్ పోయేటప్పుడు పెట్రోల్ ఓపించినా ముందు పోతుంటే ఒక ఎల్లో కలర్ ఆర్టీ వచ్చింది, ఆ ప్యావేజ్ చూసుకుంటూ పోయినా, ఈ డిస్కషన్లో నేను పెట్టా. చాలామంది ఇవన్నీ మాట్లాడతారు, నేను ఆ డిస్కషన్ చేయ. ఎందుకు చేయనంటే అమ్మ, సమయం అనేది సమాజం గురించి ధర్మం వైపు పెట్టాలనేది ఒక నియమంతో ఉన్నాం కదా, ఆ వర్డ్సే ఇంట. ఈయన గురించి మాట్లాడేంత సమయం లేదు. ఎందుకంటే మేము నిర్ణయించుకున్నాము ఎవరు ఏంది అనేది.
సమయం లేదన్నారు, ఇప్పుడే మేము వెళ్ళినప్పుడు మాట్లాడుకుంటామని చెప్పి మీరే అన్నారు.
ఎవరితో అన్నాము ఈయన గురించి కాదు, మీరు అన్న ప్రశ్న ఏమి సార్?
ఇట్లాంటి వాళ్ళ గురించి మేము అందరం డిస్కషన్లు ఆల్రెడీ పెట్టినామని మాట్లాడేది.
అయిపోయింది డిస్కషన్. ఎన్నిసార్లు డిస్కషన్?
ఏం డిస్కషన్ చేసిరని నేను అడిగినా, అడిగితే ఇప్పుడు మళ్ళీ మాట్లాడలే అన్న.
సాధకులు నిజమైన వాళ్ళు కాదు, నిజమైన సాధకులు కాదు తల్లి.
కాదు,
నేను అనేది నిజమైన దాని గురించి మాట్లాడతాం అన్నది వాస్తవం.
అబద్ధమైన దాని గురించి మాట్లాడు.
అనవసరం లేదు.
అయిపోయింది, క్లారిటీ వచ్చింది ఇప్పుడు ఇక్కడ మీరు చెప్పిన దాంట్లో.
మరి ఇంకేంది మరి?
ఇక మళ్ళా
అలా అదో ఆయన గారు నిజం కాదనేది రుజువు చేయండి, మీరు ఇంకా చేయాలి. ఆయన కూడా ప్రమాదంలో ఉన్నట్టున్నాడు, ఎందుకంటే ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తలేడు, అంటే కొంచెం లోతుల భయం ఉన్నట్టుంది.
ఓ మనిషి బయటకు వచ్చి మాట్లాడితే నిజమా అబద్ధమా జనాలు చెప్తారు. తెలిసి తెలియకుండా కొంతమందితోని కామెంట్లు పెట్టించి నిజమా నిజమైపోడు, కొంతమంది అబద్ధం అనగానే అబద్ధం అయిపోడు.
ఇప్పుడు ఎందుకమ్మా నన్ను ఒక యాంకర్ ఇంటర్వ్యూ చేసింది, ఇది మల్లికార్జున దాని మీద పోయింది, హెవీగా పోయిందని నాకు ఫోన్ చేసింది. శివరాత్రి రోజు ఫోన్ చేసింది, నేను గుడిలో ఉన్నప్పుడు ఫోన్ చేసింది. అక్కడ నుంచి కామెంట్లు బ్యాడ్గా వస్తున్నాయి స్వామి అని మెసేజ్ పెట్టి, ఎక్కడి నుంచి అమ్మా అని అడిగితే, ఇట్లా మొన్న మనం ఇంటర్వ్యూ చేసాము కదా, ఇన్స్టాగ్రామ్లో చాలా ఎక్కువ పోయింది, 2 కోట్ల 2 లక్షలు 2M ఎంత అంటే బాగానే పోయిందిలే అమ్మ అంటే ఏమొస్తుంది అని అంటే ఆధార్ కార్డు కావాలా, రేషన్ కార్డు కావాలా, నీకు పాన్ కార్డు కావాలా మేడం అని మెసేజ్ పెడుతుర్రు అని పెట్టింది. అంటే ఎవరు పెడుతుర్రు అని అడిగిన, డైరెక్ట్ అక్కడ నుంచే మెసేజ్ వచ్చిందంటే నీకు ఎట్లా తెలుస్తుంది అంటే ఐడి నేను అది చేస్తాగా స్వామి తెలుస్తుంది కదా మన వాళ్ళు ఇక్కడ కంటే ఇప్పుడు నాకు కొంచెంలో కొంచెం ఐడియా ఉంటుంది, కానీ అక్కడ నుంచి ఇప్పుడు కర్ణాటక మెసేజ్లు అంటే మనం ప్రాంతీయ భాష డిఫరెన్సెస్ కూడా రావచ్చుగా.
అవును అవును.
అదే స్వామి అట్లా చాలా వచ్చినాయి అంటే మరి నువ్వు ఏమన్నా ఆలోచిస్తున్నావు అమ్మ దాని గురించి అని అన్న. తెలుసా నేను ఏం ఆలోచిస్తలే నీకు చెప్తున్నాను అంటే రెస్పాన్స్ ఇస్తే తీసుకోండి, ఒకవేళ వాళ్ళు ఏమన్నా అడిగితే కూడా అమ్మ నువ్వు లైవ్గా చెప్పినావు నేను లైవ్గా చెప్పినా, నేనేం మాస్క్ వేసుకొని కూర్చోలే కాబట్టి టెన్షన్ ఏం పడకనంటే ఆధార్ రావాలా ప్రూఫ్ రావాలన్న మెసేజ్ ఎందుకు వచ్చింది? నిజం నికాసం ఉండాలి కదా, చూసుకోనొచ్చుగా.
అంటే ఆధార్ వీటితో ప్రూఫ్లను బట్టి నంబర్ చెప్తారేమో అయితే.
అట్లా ఉండి ఇప్పుడు నువ్వు ప్రూఫ్ అడుగుతున్నావు ఏం పంపించాలి అన్న అవసరం లేదు. నువ్వు నికాసుగా ఉన్నప్పుడు నీకు భయం ఎందుకమ్మా? ఇప్పుడు నన్ను నలుగురు కొట్టారు అనుకోండి ఒక రోడ్డును పట్టుకొని, నేను న్యాయంగా ఉన్నప్పుడు ధరంగా ఉన్నప్పుడు అమ్మా నలుగురు కొట్టినప్పుడు నేను పోతే పక్కనున్నోడు రెస్పాండ్ అవుతాడా కదా? ఆయన కరెక్టే అన్నప్పుడు నీకెందునా నువ్వు ఎవర్రా అని అడిగే హక్కు ఉందా లేదా? అదే నేనే తప్పుడు మనిషి అయ్యి ఒక అమ్మాయినో ఎవరినో ట్రీట్ చేసుకుంటే నిలబడ్డా అనుకోండి, ఆ నలుగురితో పాటు ఇంకో నలుగురు యాడ్ అవుతారు కొట్టడానికి. ధర్మం ఎలా ఉంటుందంటే అమ్మ భయపడాల్సిన అవసరం లేదు, కాపాడుతుంది. కాబట్టి ఏంటంటే నేను ఆయన కూడా చెప్తుంది అదే, నికాసిగా ఉండడం తప్పు లేదమ్మా. తిడతారు, ఈ సమాజం అంత మెత్తగా ఉన్నదా అమ్మా? అందుతనేమో తలకాయ లేదంటే కాళ్ళు, ఇందాక చెప్పింది అదే కదా. నిన్ను దేవుడు చేసిన వాళ్ళు రేపటి రోజు ఇమీడియట్లీ నేను దయ్యం చేయరని ఎంతసేపు.
దయ్యం కూడా చేస్తా.
మీరు అందరితో జాగ్రత్త ఉండడం ముఖ్యమైనది. ప్రజలు మనకు చాలా ముఖ్యమైన వాళ్ళు.
ఓకే. శివరుద్ర గారు నాగరాణి భవిత విషయంలో ఇట్లా అయినప్పుడు ఆమె మెంటల్ గా డిస్టర్బ్ అవ్వద్దు, ఆమెను కాపాడాలి అని చెప్పేసి ఈమె కాదు అన్నట్టు ప్రూఫ్ చేయడానికి ప్రయత్నించారు. ప్రూఫ్ అయిపోయింది ఫైనల్ గా అయితే ఆమె కాదు అని. మరి ఈ రోజు ఈ ఇతని విషయంలో మరి ఎందుకు కర్ణాటక వెళ్ళి మీరు మాట్లాడతలేరు, ఎందుకు మీరు చర్చిస్తలేరు, ఆ ఆయనను మార్చాలని మీరు ఎందుకు అనుకుంటలేరు?
మీరు ఇంటర్వ్యూకి ఎందుకు వెళ్ళలేరు ఇంకా అది చెప్పండి.
మేము ఆల్రెడీ వెళ్దాం అనుకున్నాం, మాకు అపాయింట్మెంట్ దొరకక ఆగినాం మేము.
అదే విషయం. నేను ఆయనని 5 ఇంటర్వ్యూలో చెప్పిన ఆయన జెన్యూన్ కాదని నేను చెప్పింది కూడా అదే.
ఇప్పుడు మరి మీరు ఎందుకు వెళ్ళలేరు?
ఇప్పుడు మీ ఇంటర్వ్యూలో కూర్చొని కాదు, నేను ఎందుకు వెళ్ళాలి, నాకు అవసరం లేదు.
డైరెక్ట్ వెళ్తే తెలుస్తుంది కదా మీకు కూడా. మీరు అందరినీ బాగా సమాజంలో ఇట్లాంటి
నేను ఎవరి దగ్గరికి వెళ్ళినా మరి సౌందర్య దగ్గరికి వెళ్ళానా, నాగరాణి దగ్గరికి వెళ్ళినా, ఎవరితోని?
మీరు ఫోన్ చేసి మాట్లాడారు కదా, మీరు నాగరాణి వాళ్ళతో ఫోన్ చేసి మాట్లాడారు.
వాళ్ళు నాకు ఫోన్ చేశారు, నేను చేశాను. నేను ఎవరికి ఫోన్ చేయలేదు, నేను భక్తులతో మాట్లాడు
వాళ్ళు మీకు ఫోన్ చేస్తేనే మీరు రియాక్ట్ అవుతారా అంటే అన్ని విషయాలలో నేను రియాక్ట్ అవుతా అని పోయిన ఇంటర్వ్యూలో చెప్పారు.
ఖచ్చితంగా. మరి ఇప్పుడు నాకు అక్కడ నుంచి ఫోన్ వస్తే ఒక భక్తుడు ఫోన్ చేస్తే ఎందుకు రియాక్ట్ కాను? మరి
అక్కడ నుంచే భక్తులు ఫోన్ చేస్తేనే రియాక్ట్ అవుతారా?
మల్లికార్జున ఫోన్ చేసి నాతో మాట్లాడాడు, అది విషయం. భక్తులైతే నాకు చేయొచ్చు కదా, ఇలా స్వామి అని చెప్తే నేను అప్పుడు రియాక్ట్ అవుతా కదా. నాకు భక్తులతో ముఖ్యమైనది.
సో ఓకే
భక్తులు నాకు నేను చెప్పింది కూడా అదే. ఇప్పుడు ఆయన నువ్వు నేనని ఆయనతో మాట్లాడే హక్కు నాకు లేదు. హక్కు భక్తులు వస్తే చెప్పే హక్కు ఉందా లేదా?
ఓకే.
రైట్ వేనా కాదా అది? మరి ఇంకెలా మాట్లాడాలి? నాగరాణి భవిత విషయం మరి మీరు అన్నట్టు సౌందర్య విషయం అనేది మరి రుజువులు ఎంత దూరం వచ్చింది? నేను నాలుకే ఆ రోజు పెద్దగా చేసి మాట్లాడిన బిగ్ టీవీలో కదా, దేవుడు రాడు అన్న వర్షనే కదా పెద్దగా చేసేసిన తర్వాత సౌందర్య విషయంలో ఎవరు చేయలేరు.
మరి మీకు ఎవరు ఫోన్ చేసిర్రు సౌందర్య విషయంలో?
ఇప్పుడు సౌందర్య ఇట్లా మీడియా ఛానల్లో కూర్చొని ఈ విధంగా ఒక వ్యక్తి దేవుడు వచ్చినట్టు చేస్తుందని అన్నారు కదమ్మా, ఆ సీటు ఆవిడని పట్టించింది కదా, అథెంటికేటెడ్గా వెళ్ళాలి.
ఆ సీట్ ఆమెను పట్టించింది కదా, మరి ఈ రోజు అక్కడ కర్ణాటకలో ఉన్న సీటు మిమ్మల్ని
ఏ సీటు మరి పట్టియండి. మరి నేను అంటుంది, నేను అన్నది ఏంటంటే అమ్మా, mallikarjuna mutya గురించి చెప్తున్న విషయం ఏంటంటే, రుజువు నిర్ధారణ సాధువులు ఇక్కడ నుంచి పురోహితులు ఇక్కడ నుంచి చేసేసారు అనుకుందాం తల్లి.
మీరు
ఆయన ఇండైరెక్ట్గానే రుజువు చేసేసిండు కూడా, ఛానళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఆపేసిండు ఒక వర్షన్. భక్తుల నుంచి రుజువు చేయించండి మీరు అంటున్నాను. నేను చెప్పేసిన కదా 100% నేను చెప్పిన, నేను పొయ్యి అయినా కలిసి చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
అంటే మెంటల్ గా డిస్టర్బ్ కాకుండా మీరు మార్చాలి అని మీరు మాట్లాడి ఇంతకుముందు కూడా.
ఖచ్చితంగా మరి మారుస్తాను, ఎందుకు మార్చాను కదా, ఇవ్వండి కదా mallikarjuna mutya అని మీరు ఇంటర్వ్యూ అయినప్పుడు పిలిపించండి కదా నాతో, నేను కూడా కూర్చుంటా కదా మాట్లాడనీకి.
మరి ఇప్పుడు ఆయన మార్చండి కదా అంటున్నా నేను. ఓకే,
నన్ను తీసుకుపోతా అన్నారు కదా, తీసుకుపోండి మరి, వస్తా కదా.
ఒక ఇప్పుడు శివరుద్ర సాధువు గారు ఏమంటున్నారంటే, అక్కడ నుంచి భక్తులు ఎవరైనా తన మీద స్పెషల్ ఫోకస్ నిఘా పెట్టి ఫోన్లు కొట్టి ఇట్లా మీరు ఇక్కడికి రండి అంటే డెఫినెట్గా నేను ఆడికి వస్తా, ఆయన గురించి కూడా నేను మాట్లాడతా అని మాట్లాడుతున్నారు. సో మరి అక్కడ నుంచి ఎవరైనా చూస్తే ఒక్కసారి సాధువు గారికి ఫోన్ చేయండి, లేదంటే మాకు ఇక్కడ కనిపిస్తుంది నెంబర్కి ఫోన్ చేయండి, మేము సాధువు గారి నెంబర్ ఇస్తాం, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి. అప్పుడు శివరుద్ర సాధువు గారు అక్కడికి వచ్చి మరి ఏం మాట్లాడతారు, ఏం ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నారో మనం కూడా చూద్దాం.